సెంట్రల్లో హోరాహోరీ పోరు నడుస్తోంది. టీడీపీ వైసీపీల మధ్య గట్టిగానే ఫైట్ నడుస్తోంది. అయితే వచ్చింది వెల్లంపల్లి కాబట్టి బోండా గెలిచేయొచ్చని కూడా మొదట అంచనాలొచ్చాయి. కానీ వెల్లంపల్లి చాలా భారీగా ఖర్చు పెడుతున్నట్టు చెప్పుకుంటున్నారు. మరోవైపు రాయిదాడి కూడా ఒకటి వచ్చి పడింది. ఇవన్నీ ఎలా ఉన్నా వీళ్ళిద్దరికీ అసలు సమస్య మూడో అభ్యర్థి బాబురావు నుంచి ఉంటుందని అంచనాలు వస్తున్నాయి. సిపిఎం తరపున పోటీ చేస్తున్న చిగురుపాటి బాబురావు గత ఎన్నికల్లో 30,000 ఓట్లు సాధించారు. అయితే అప్పుడు జనసేన పొత్తులో నడిచింది. ఈసారి పొత్తు కాంగ్రెస్ తో, అంటే ఇండియా కూటమి తరపున పోటీ చేస్తున్నారు. ఈసారి కూడా గట్టిగానే ఓట్లు వస్తాయని అంటున్నారు. సిపిఎం కు ఈ నియోజకవర్గంలోని కొన్ని వార్డుల్లో బలమైన ఓటు బ్యాంకుంది. అలాగే బాబురావుకు వ్యక్తిగా మంచి పేరుంది. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఓపిగ్గా విని అవసరమైన చోటకు తిరిగి చేసి పెడతారనే పేరుంది. అన్నీ ఉన్నా ఎన్నికల టైం వచ్చేసరికి పనులు చేయించుకున్నోళ్లు కూడా కమ్యూనిస్టులకు ఓటేయరు. అదే ట్రెండ్. మరి ఈసారి ఎలా ఉంటుందో చూడాలి. అయితే అభ్యర్థుల పరంగా చూస్తే బోండా మీద బ్యాడ్ రిమార్క్స్ చాలా ఉన్నాయి. కబ్జాలు, దందాల ఆరోపణలున్నాయి. ఇక వెల్లంపల్లిది తెరిచిన పుస్తకమే. కొబ్బరికాయలు, చెప్పుల స్టాండ్ నుండి మొదలెడితే లిస్టు చాలా ఉంటుందని కామెంట్లు వస్తుంటాయి. అలా చూస్తే వీరిద్దరి మీద బాబురావు ఫార్ బెటర్ అని చెప్పాలి. మరోవైపు అంగన్వాడీలు, మున్సిపల్ వర్కర్లు వీరంతా సిపిఎం సమ్మెలతో బెనిఫిట్ అయిన వారే. మరి వారంతా ఓటు వేస్తారా లేరా అన్నది చూడాలి. కానీ రాజకీయంగా పోరు కూటమి వైసీపీ మధ్య కేంద్రీకృతం కావడంతో సిపిఎం ఏ మేరకు ఓట్లు రాబడుతుందో చూడాలి. అయితే ఇప్పుడు బాబురావు చీల్చే ఓట్లు ఎవరివి? ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిస్తే బోండాకు డ్యామేజ్ అయిపోతుంది. అలా కాకుండా ఎస్సీలు, పేదల ఓట్లు చీలిస్తే వైసీపీకి దెబ్బ పడిపోతుంది. ఇప్పుడు ఇదే చర్చ నడుస్తోంది. సిపిఎం చీల్చే ఓట్లు ఎవరివి, ఎవరికి డ్యామేజ్, ఎవరికి అడ్వాంటేజ్ అవుతాయనేది రకరకాలుగా చర్చించుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.